మొన్న జరిగిన రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మాచర్లలో జరుగుతున్న అక్రమ పనులకి, అన్యాయాలకి ప్రజలు దేవుడా అని ఎటు ఎదురు చూస్తున్న టైంలో తెలుగుదేశం గవర్నమెంటు జేవీఆర్ అనే ఒక వ్యక్తిని తెలుగుదే తెలుగుదేశం క్యాడర్కి దేవుడి రూపంలో పంపించే పంపించాడు చంద్రబాబు గారు. ఆయన్ని ఈరోజు జరిగిన ఎలక్షన్లో అఖండమైన మెజార్టీతో మాచర్ల ప్రజలు కూడా అంతే విజయం చేకూర్చారు. పిన్నెల్లికి జరగాల్సినంత అవమానం జరిగి ఈ ఎన్నికల్లో బాధపడుతున్నాడు అని అనుకుంటున్నాం మేము. ప్రజలందరూ చాలా వారు వన్ సైడ్ అన్నట్టుగా అన్ని వర్గాల ప్రజలు ఇసుకు చెంది ఓటర్లు మొత్తం తెలుగు తెలుగుదేశం గవర్నమెంట్ పట్టం కట్టారని మేము భావిస్తున్నాం. ఎక్కడైనా సరే శ్రీ ఇచ్చాపురం నుంచి కుప్పం వరకు ప్రతి మదిలో అన్ని వర్గాల ప్రజలు ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓసీ అని తేడాలు లేకుండా అన్ని వర్గాల ప్రజలు టిడిపి గవర్నమెంట్కి పట్టం కట్టారని గవర్నమెంట్కి వచ్చేసి ముందు ఆంధ్ర ప్రజలకి ఒక ఉద్యోగం కానీ ఒక వ్యవస్థ కానీ ఏమీ లేకుండా నిర్వీర్యమైపోయి ఉన్న పరిస్థితుల్లో ఇది ప్రజలు ఏంటా అని ఎదురు చూస్తున్న టైంలో మూడు రాజధానులు అని చెప్పేసి ఇసుకు చెందేసి ఓ చంద్రబాబు గారికి అఖండమైన మెజార్టీతోటి మళ్ళీ అమరావతి మన రాజధాని అని చెప్పేసి యువతకి ఉద్యోగ కల్పన కోసం సృష్టించిన అమరావతిని ఈరోజు మళ్ళీ పునర్నిర్మాణం కోసం ప్రయత్నిస్తున్నారు చంద్రబాబు గారు. చంద్రబాబు గారికి ఈ విషయంలో ప్రజలందరూ చాలా కృతజ్ఞభావంతో ఉన్నారని మేము భావిస్తున్నాం. మా యువతకి బయటికి ఏ రాష్ట్ర ఏ స్టేట్ కన్నా వెళ్ళినప్పుడు మీ రాజధాని ఏది అని అడిగినప్పుడు మాకు ఏం చెప్పుకోవాలో తెలియని పరిస్థితి. ఈరోజు చంద్రబాబు గారు రావటం వల్ల ఈ మూడు ముక్కల ఆటకి అంతకి చరమగీతం పాడేసి మళ్ళీ మా రాజధాని అమరావతి అని సగర్వంగా చెప్పుకునే రోజులు మాకు వచ్చేసినాయి. మేము రేపు పొద్దున్న నుంచి మా రాజధాని ఏది అంటే మా బాబు గారు వచ్చాడు, మా చ మా అమరావతి రాజధాని వచ్చేసిందని సగర్వంగా చెప్పుకుంటాము. మా యువత మాకు ఉద్యోగాలు వస్తాయని సగర్వంగా చెప్పుకుంటుంది. రేపు కావాల్సిన కంపెనీలు మా బాబు గారు చూసుకుంటారు. పవన్ కళ్యాణ్, చంద్రబాబు గారు, మోడీ గారితో కలిసి ఈ రాష్ట్రాన్ని అన్ని విధాలుగా దేశంలోనే ప్రథమ స్థానంలో ఉండేటట్టుగా అభివృద్ధి చేసుకుంటామని భావిస్తున్నాం.
మరిన్ని వీడియోల కోసం Rajadhani news Telugu channel.
Subscribe చేసుకోవడం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ స్నేహితులకు పరిచయం చేయండి.